గురువారం anjaneya స్వామి గుడికి వెళ్ళి నాలుగు నిమ్మకాయలు, లవంగాలు తీసుకెళ్లి పూజ చేయడం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయి. వ్యాపారం బాగా జరగకపోతే ఒక నిమ్మకాయ తీసుకొని షాప్లోని నాలుగు గోడలను ఓసారి ఆ నిమ్మకాయను టచ్ చేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి ఆ నాలుగు దిక్కులలో ఆ నిమ్మకాయ ముక్కల్ని ఉంచడం ద్వారా శని బయటకు వెళుతుందని నమ్మకం. మన ఇంటి ప్రాంగణంలో ఒక నిమ్మ చెట్టు ఉండడం ద్వారా ఎలాంటి శక్తులు ఇంట్లోకి ప్రవేశించవని నమ్మకం. మన ఇంటి వాస్తు విషయంలో ఎలాంటి సమస్యలున్నా నిమ్మ చెట్టు ఉండడం వల్ల వాస్తు సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం తగిలితే ఒక నిమ్మకాయని తీసుకొని కింది నుంచి పై వరకు చూస్తూ దిష్టి తీసి దానిని నాలుగు సమాన భాగాలుగా కోసి ఎవరూ లేని ఖాళీ స్థలంలో పడేయాలి. వాటిని అక్కడ పడేసి వెనుతిరిగి చూడకూడదు. ఇలా చేస్తే దిష్టి పోతుంది. గురువారం ఇవన్నీ ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే నిమ్మకాయ, లవంగాలను పూజ గదిలో పెట్టి పూజిస్తే చాలా మంచిదని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు.